అప్పుడు ఇక ధాన్యలక్ష్మి అయితే, చూడు రుద్రాణి, నన్ను తక్కువ అంచనా వేస్తున్నావు. ఆ అప్పు ఈ ఇంటి కోడలుగా అస్సలు కూడా సరిపోదని, ఈ ఇంటి కోడలుగా ఉండే అర్హత తనకి లేదని, ఎలాగైనా సరే దాన్ని రెచ్చగొట్టి నేను ఇంట్లో నుంచి బయటికి గెంటిచ్చేస్తాను అని అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. అప్పుడు ఇక రుద్రాణి అయితే, అబ్బో ధాన్యలక్ష్మి నీకు కూడా తెలివొచ్చిందే అని రుద్రాణి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ధాన్యలక్ష్మి అయితే, నా కొడుకుని పెళ్లి చేసుకొని నాకు నా కొడుకుని దూరం చేసిన ఆ అప్పుని అలాగే ఆ కావ్యకి కూడా బుద్ధొచ్చేలా చేస్తాను. ఆ అప్పు ఈ ఇంటి కోడలుగా సరిపోదని అందరి నోటితోనే అనిపిస్తాను అని అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. అప్పుడు ఇక రుద్రాణి అయితే, ఈ విషయంలో నీకు నేను ఫుల్గా హెల్ప్ చేస్తాను అని రుద్రాణి ధాన్యలక్ష్మితో చెప్తూ ఉంటుంది. ఇదంతా జరుగుతూ ఉండంగానే ఇక సీతారామయ్య ఇందిరాదేవి ముందుగా కనకం కృష్ణమూర్తి వాళ్ళ ఇంటికైతే వెళ్తారు. కనకం కృష్ణమూర్తి వాళ్ళ ఇంటికి సీతారామయ్య ఇందిరాదేవి వెళ్ళడంతో ఇక కనకమైతే, మీరా రండమ్మా రండి, ఏంటమ్మా ఇలా వచ్చారు అని అడుగుతూ ఉంటుంది కనకం. కంగారు పడాల్సింది ఏమీ లేదు కనకం, నేను చెప్పేది వినిపించుకో చాలు అని అంటూ ఉంటుంది ఇందిరాదేవి. రేపు వరలక్ష్మి వ్రతం, మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఎంతో అంగరంగ వైభవంగా చేసుకుంటాము, అది మీకు కూడా తెలుసు కదా, కాబట్టి మీరు కూడా ఆ వ్రతానికి రావాలి. కొత్తగా పెళ్ళైన అప్పు కళ్యాణ్ని కూడా ఇంటికి తీసుకొస్తున్నాము అని ఇందిరాదేవి అనంగానే కృష్ణమూర్తి కనకం ఎంతో ఆనందపడుతూ ఉంటారు. ఏంటమ్మా మీరు చెప్పేది అని అంటూ ఉంటుంది కనకం. అవును కనకం, నేను చెప్పేది నిజమే, వాళ్ళు ఎంతో ఆనందపడతారు అని అంటూ చెప్తూ ఉంటారు. ఇదంతా జరుగుతూ ఉండంగానే అప్పుడే కనకమైతే అప్పు కళ్యాణ్ బయట ఎంత ఇబ్బంది పడుతున్నారో విని చాలా బాధపడ్డాము, కానీ ఇప్పుడు మీ మాట కాదనకుండా వాళ్ళు ఖచ్చితంగా వస్తారన్న నమ్మకం నాకు కుదిరింది, తప్పకుండా వస్తామమ్మా అని అంటూ ఉంటే అప్పుడే సీతారామయ్య కనకాంతో అంటూ ఉంటాడు, ఏ జన్మలో ఏం బంధముందో నీ ముగ్గురు కూతుళ్ళని కూడా మా ఇంటికి కోడలుగా పంపించావు కనకం అని అంటూ ఉంటాడు సీతారామయ్య. అప్పుడే అవును, కానీ అయిన ఇంటికి ఎంతో గొప్పింటికి నా కూతుళ్ళు ముగ్గురు కూడా కోడలుగా వెళ్ళారని ఆనందం నాకే కోసానా లేదు సీతారామయ్య గారు. ఎందుకంటే వాళ్ళ కాపురాలు అలా ఉన్నాయి. పెద్దదాని కాపురం స్వప్న, స్వప్న జీవితం ఏమవుతుందని అదో భయం. ఇప్పుడిప్పుడే భర్త అర్థం చేసుకొని అత్తగారు హక్కున చేర్చుకొని కావ్య జీవితం మెరుగుపడుతుంది. మరొక పక్కేమో ఇక అప్పు జీవితం ఎలా ఉండబోతుందని భయమేస్తుంది అని అంటూ ఉంటుంది కనకం. అయితే చూడు కనకం, నీ కూతుళ్ళ గురించి నువ్వు దిగులు పడాల్సిన అవసరం ఏమాత్రం లేదో. స్వప్న విషయం అంటావా, స్వప్న చాలా గట్టిది. రాహుల్ని ఇప్పటికిలో బిగించైనా తను ఖచ్చితంగా ఆ ఇంట్లోనే కాపురం చేసుకుంటుంది సంతోషంగా. ఇక కావ్య తన మంచితనంతో సహనంతో తన భర్తని మెప్పించేలా చేసుకుంది, తన అత్తని మార్చుకుంది. ఇప్పుడు తన జీవితం కూడా సంతోషంగానే ఉంది.
ఇక అప్పు కళ్యాణ్ వాళ్ళ జీవితం ఇప్పుడే మొదలయ్యింది. ఆ తర్వాత వాళ్ళు ఏం చెయ్యాలన్నా కూడా ముందు ముందు వాళ్ళ జీవితంలో అంతా సంతోషంగానే ఉంటుంది అని చెప్తూ ఉంటుంది ఇందిరాదేవి. మీ నోటి చలవ వల్ల నా కూతుళ్ళ జీవితాలు మీ ఇంట్లో ఇంత సంతోషంగా ఉంటున్నాయంటే నాకు ఆనందమే కదమ్మా అని అంటూ ఉంటుంది కనకం. సీతారామయ్య, ఇందిరాదేవి అప్పు కళ్యాణ్ గురించి బయలుదేరుతూ ఉంటారు. తరువాత కనకం, కృష్ణమూర్తి ఇద్దరూ కూడా రేపటికి మనం పిల్లలకి బట్టలు పెట్టడానికి కొనుక్కొద్దాము అని అంటూ ఇద్దరు కూడా హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇక కనకం, కృష్ణమూర్తి బయలుదేరిన తర్వాత అప్పు కళ్యాణ్ దగ్గరికి సీతారామయ్య, ఇందిరాదేవి ఇద్దరు కూడా వస్తారు. సీతారామయ్య, ఇందిరాదేవి రావడంతో ఎంతో ఆనందపడుతూ ఉంటాడు కళ్యాణ్ అయితే. ఇంటికి రమ్మని సీతారామయ్య పిలుస్తూ ఉంటాడు. నేను ఇంటికి రాను తాతయ్య అని ఖచ్చితంగా చెప్పేస్తాడు కళ్యాణ్ అయితే. అప్పుడే మిమ్మల్ని ఇంట్లో ఉండిపోమ్మని రమ్మనడం లేదు, ఇంటికి కొత్త కోడలు అప్పు, తన చేత పూజ చేయించాలి, మన ఇంటి సాంప్రదాయం నీకు తెలుసు కదా, ఒకవేళ నీకు ఉండాలని అనిపిస్తే ఉండిపో, ఉండలేదు నేను ఉండను అని అనుకుంటే వచ్చేద్దు గాని అని అంటూ ఉంటాడు సీతారామయ్య. అప్పుడు ఇక కళ్యాణ్ అయితే రావడానికి ఒప్పుకుంటాడు. తరువాత కళ్యాణ్ అప్పుని తీసుకొని ఇంటికైతే వస్తారు సీతారామయ్య, ఇందిరాదేవి. హారతిచ్చి ధాన్యలక్ష్మి ఎంతో ఆనందంగా లోపలికి ఆహ్వానిస్తుంది. కానీ కావ్యకి మాత్రం అనుమానం వస్తూనే ఉంటుంది. ఇక ఉదయం అవ్వంగానే అందరూ కూడా పూజకి సిద్ధం చేసుకుంటూ ఉంటారు. అలా పూజకి సిద్ధం చేసుకుంటూ ఉన్నప్పుడే ధాన్యలక్ష్మి దగ్గరికి రుద్రాణి వెళ్ళి అంటూ ఉంటుంది, ఏం ప్లాన్ చేసావు ధాన్యలక్ష్మి, అప్పు పూజ చేయకుండా ఎలా ఆపుతున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటే చూద్దు గాని కదా ఎలా ఆపుతాను అని అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి అయితే. ఇక ధాన్యలక్ష్మి ఏం ప్లాన్ చేసిందని రుద్రాణి కూడా అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఇందిరాదేవి అప్పుకైతే ఇంటి పారంపర్యంగా వంశపారంపర్యంగా వస్తున్న హారాన్ని అయితే ఇస్తుంది. అలా హారాన్ని ఇవ్వడంతో అప్పుడే హారం అప్పు అయితే మెడలో నాకు వద్దమ్మమ్మ గారు అని అంటూ ఉంటే, నువ్వు ఇంటి కోడలివి, పరాయి దానివి కాదు, ఇప్పుడు నువ్వు వ్రతం చేస్తున్నావు కాబట్టి ఈ హారం నీ మెడలోనే ఉండాలి, వేసుకోమ్మా అంటూ ఇస్తూ ఉంటుంది. అప్పుడు ఇక హారాన్ని పక్కన పెట్టి అప్పు అయితే తర్వాత కళ్యాణితో మాట్లాడాలని వెళ్తుంది. అప్పుడే ధాన్యలక్ష్మి అదంతా చూసి ఆ హారాన్ని కొట్టేసి ఇంటికి వచ్చిన కనకం హ్యాండ్ బ్యాగ్లో అయితే వేస్తుంది. కనకం హ్యాండ్ బ్యాగ్లో వేసిన తర్వాత అప్పు అయితే హారం గురించి వెతుక్కుంటూ ఉంటుంది. హారం గురించి వెతుక్కుంటూ ఉన్నప్పుడే హారం కనిపించడం లేదు అని అనేసరికి, వంశపారపరంగా వస్తున్న హారాన్ని ఏం చేసావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది ధాన్యలక్ష్మి. అసలు ఇంటి కోడలుగా నీకు ఎటువంటి బాధ్యత లేదు అని తిడుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా ఈ ఇంటికి ఎవరొస్తారు పరాయి వాళ్ళు, ఈ కనకం వాళ్లే కదా, అయినా కనకానికి ఆస్తన్నా డబ్బన్నా నగలన్నా చాలా పిచ్చి అని రుద్రాని ఇక దొంగతనం కనకం చేసినట్టుగా మాట్లాడుతూ ఉంటుంది.
అప్పుడే కావ్య, స్వప్న, అప్పు ముగ్గురు కూడా మా అమ్మ అలాంటిది కాదు, తనకి వాటి మీద ఇష్టం ఉండొచ్చు కానీ దొంగతనం చేసే బుద్ధి మా అమ్మకు లేదు, అలవాంటి బుద్ధులు మీకున్నట్టున్నాయి అని అంటూ ఉంటుంది స్వప్న అయితే. అప్పుడే ఇక ధాన్యలక్ష్మి అయితే వాళ్ళు తీసుకొచ్చిన ఆ బ్యాగులు చూపించమనండి అని అంటూ ఉంటే అప్పుడే ఆ బ్యాగులు చూస్తారు. కానీ ఆ బ్యాగులో అయితే హారం ఉండదు. ఆ బ్యాగులో హారం లేకపోయేసరికి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఇదేంటి, ఈ బ్యాగ్లోనే కదా వేశాను, ఈ బ్యాగ్లో హారం లేదేంటి అని ఆశ్చర్యపోతూ ఉండగా అప్పుడే ఏంటి మమ్మీ నువ్వు వేసిన హారం ఆ బ్యాగ్లో లేదని కంగారు పడుతున్నావా, హారం నా దగ్గర ఉంది కదా అని కళ్యాణ్ అయితే హారాన్ని చూపిస్తాడు. అది చూసి ధాన్యలక్ష్మి, రుద్రాని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక ఈ హారం మీ దగ్గరికి ఎలా వచ్చింది అని కావ్య అడుగుతూ ఉంటుంది. ఏం లేదు వదినా, అప్పు ఇంటి కోడలుగా ఉండే అర్హత లేదని అప్పు ఈ నగలను దొంగతనం జరిగేలా చేసి వాళ్ళ అమ్మకి అప్పచెప్పిందని పాపం రుద్రాణి అత్తయ్య, ధాన్యలక్ష్మి అమ్మ ఇద్దరూ కూడా చాలా పెద్ద పథకమే వేశారు. అది నేను చూశాను కాబట్టి సరిపోయింది, లేకపోతే ఈ హ్యాండ్ బ్యాగ్లో నుంచి, అత్తయ్య హ్యాండ్ బ్యాగ్లో నుంచి ఇప్పుడు ఆ నగ బయటపడితే వీళ్ళ మీద దొంగ అని ముద్ర వేసి అప్పుని కూడా బయటికి గెంటేయాలని పాపం రుద్రాణి అత్తయ్య సలహాతో మా ధాన్యలక్ష్మి అమ్మ చాలా పెద్ద ప్లాన్ చేసింది. ఈవిడ మారుతుంది మారుతుంది అనుకోవడం మన భ్రమ, అందుకే నేను అప్పుని ఇక్కడికి తీసుకురానని చెప్పాను. ఈవిడ నిలువెల్లా విషం నింపుకొని మాట్లాడుతుంది, కన్న తల్లి అన్న విషయాన్ని కూడా మా అమ్మ మర్చిపోతుంది అని కళ్యాణ్ అయితే షాకిస్తూ ఉంటాడు తన మాటలతో ధాన్యలక్ష్మికి. అప్పుడే కోపంతో రగిలిపోతూ ఎప్పుడూ చేసుకొని సీతారామయ్య రుద్రాని చంప పగలగొట్టి, నువ్వు ఇంకొకసారి ఈ ఇంట్లో ఇలాంటి పనులు చేయడానికి సలహాలు ఇచ్చినా సహకరించినా నిన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాను అంటూ సీతారామయ్య అయితే షాకిస్తాడు రుద్రాణికైతే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.